ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు న్యాయవాదులను ఘాతకంగా కొంతమంది దుర్మార్గులు నడి రోడ్డు మీద హత్య చేసిండ్రు. మీరు ఎవరు చెప్పలే, నాకేందో ఇబ్బంది అనుకోని మీరు చెప్పలే, నాకేం ఇబ్బంది లేదు, మాట్లాడుతాను. కొన్ని విషయాలు బాహాటంగా మాట్లాడుకుంటేనే బాగుంటుంది. చాలా దారుణాతి దారుణంగా కిరాతకంగా ఒక నరికి చంపిన కొంతమంది. అది చూసినప్పుడు సమాజంలో మనసున్న వాడు ఎవడైనా, మనిషి అంతా ఎవడైనా కదిలిపోయింది. ముఖ్యంగా ఆయన చనిపోయేటప్పుడు ఆయన మాట్లాడిన మాటలు, ఆయన భార్య అక్కడ శవమై పడిపోయి ఉంటే, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉన్నాం మనం మొదటి నుంచి. ఎక్కడ ఎట్లాంటి ఇబ్బంది కావద్దు అని చాలా కఠినంగా ఉన్నాం. ఎక్కడ ఏ సంఘటన జరిగినా వెంటనే స్పందించినాం. అట్లాంటిది ఈ ప్రభుత్వ హయాంలో అట్లా నడి రోడ్డు మీద ఇద్దరు న్యాయవాదులను చంపినప్పుడు అందరం బాధపడ్డాం. బాధపడి ఊరుకోలేదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరున్నా సరే దాని వెనకాల పట్టుకోమని చెప్పినారు, ఆదేశించినారు ఆదేశించినారు కాబట్టే వాళ్ళు నిజంగా కూడా మా పార్టీ వాడు, వెనకాల ఉన్న మా పార్టీ వాడని పోలీసులు తెల్లారి తీర్చిండ్రు. వెంటనే పార్టీ నుంచి తీసి బయట పారేసినాం. తప్పకుండా వారిని కఠినాతి కఠినంగా శిక్షించే బాధ్యత మాది. ఈ విషయంలో దయచేసి వాళ్ళు వీళ్ళు రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మిత్రులకు, మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడుని చెప్పాలి. వాళ్ళు ఎవరు అడ్డంగా మాట్లాడతారు, దీని వెనుక టీఆర్ఎస్ పెద్దలు ఉన్నారు. అయ్యా మమ్మల్ని నోటికి వచ్చినట్టు పచ్చి బూతులు తిడుతున్న వాళ్ళనే ఏమంటలేం, క్షమిస్తున్నాం మేము. న్యాయవాదులతో మాకేం పంచాయతీ నాకు అర్థం కాదు. ఇప్పుడు మమ్మల్ని రోజు బూతులు తిడుతున్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు బూతులు తిడతాడు, కాంగ్రెస్ వాళ్ళు బూతులు తిడతారు, కేసీఆర్ డైరెక్ట్ గా దూషిస్తారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళనే మేము అంటే ఏమంటలేము, మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడబోతేనే ఆపుతున్నాం. మాకు న్యాయవాదులతో మాకేమైనా పగుంటుంది? మా మీద బొచ్చెడు కేసులు వేసిండు. అట్లా అంటే గుర్తు తెచ్చుకోండి, సాగునీటి ప్రాజెక్టులు అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్ని కేసులు వేసిందండి? వందల కేసులు వేసిండ్రు. ఏ లేదా నాలుగైదు వందల కేసులు వేసిండ్రు. కాళేశ్వరం మీద, పాలమూరు మీద జరగద్దు, పనులు జరగద్దు, అభివృద్ధి జరగద్దు, మంచి పేరు వస్తుంది జరిగితే కేసీఆర్ కు, ఆపాలే, ఇక పేర్లు ఎందుకు కానీ చాలా మంది వేసిండ్రు. మరి ఎవరికి జరగని నష్టం ఒకరికి జరిగితే దాన్ని మాకు ఆపాదించి అదేదో ప్రభుత్వం చేసిన తప్పుగా వారు ఏదైతే చేస్తున్నారో దయచేసి నేను న్యాయవాద మిత్రులను కోరుతా ఉన్నాను. ఈ విషయంలో ఖచ్చితంగా కఠినంగా ఉంటాం. న్యాయ శాంతి భద్రతల విషయంలో కేసీఆర్ గారు ఎవరిని ఏనాడు ఉపేక్షించలేదు. ఈ విషయంలో కూడా ఎవరిని ఉపేక్షించం. ఇందాక మిత్రులు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మాకు ఒక అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలన్నారు. నేనేమంటా ఉన్నా అంటే, ఇప్పుడే వినోదనం కూడా అడిగిన నేను, ఇట్లాంటి చట్టం ఎక్కడ ఉందా దేశంలో అని. నేను, వినోద్ కుమార్ గారు, ఇంకా కొంతమంది మిత్రులు తప్పకుండా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాం. డెఫినెట్ గా ఈ దేశంలో ఎవరు చేసినా చేయకపోయినా రోల్ మోడల్ గా చాలా పనులు మనం చేసినాం. అవసరమైతే అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా ఈ విషయంలో కూడా ముందుంటాం. న్యాయవాద మిత్రులకు ఒక రక్షణ కవచంలాగా టీఆర్ఎస్ ఉంటుంది. దయచేసి ఈ విషయంలో వాళ్ళు వీళ్ళు చేసే చిల్లర ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పి కూడా నేను కోరుతాను. ఎందుకంటే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి,
డాక్టర్స్ మీద ఒక యాక్ట్ ఉంది, మోర్ ఆర్ లెస్ సిమిలర్గా.
డాక్టర్స్ మీద కూడా ఒక యాక్ట్ ఉంది, మోరార్లెస్ సిమిలర్ గా చేద్దామని వినోద్ అన్న అంటున్నాడు. నేనేమంటున్నా అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా కేబినెట్ సహచరుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకొని పోయి తప్పకుండా మీకు రక్షణ కవచంగా ఉండవలసింది ఉండేది టీఆర్ఎస్ అన్న మాట నేను విజ్ఞప్తి చేస్తాను. చిల్లర మల్లర మాటలు వాళ్ళు వీళ్ళు మాట్లాడితే దయచేసి పట్టించుకోకండి.